వచ్చాను, ఇంకా ఎదరదాం కనబడుతుంది. మీరు ఎందుకు వచ్చారు, ఏంటి మీకు ఏంటి అని చెప్పండి.
చెబుతున్నా బాబు, మాది ఇక్కడికి ఐదు కిలోమీటర్లు, బాపులపాడు మండలం, కాకులపాడు, గన్నవరం నియోజకవర్గం.
చెప్పండి.
నేను ఒక రైతు బిడ్డని. పొద్దున్నే మా ఊరు నుంచి జంక్షన్ పన్నెండు వస్తే ఈ బాబుని చూసి నాకు ఎంతో ఆనందం వేసింది. నైతిక విలువలు మంట కలిసిపోయే రోజుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. కాపాడుకుంటానికి ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉన్నది. ఒక ఊళ్ళో మనం పుడితే ఆ ఊరు మనకి ఏం చేసింది అనే దానికన్నా మనం మన గ్రామానికి ఏం చేసాము అనే ఒక చిన్న కుర్రాడు తణుకు నుంచి ఢిల్లీ పాదయాత్రకి వెళ్తాడంటే అనేక పనులు ఉండి ఎవరి కుటుంబంలో వాళ్ళు ఈ పనులు సర్దుకోలేని సందర్భంలో ఇంత చిన్న వయసులో ఇటువంటి పిల్లలు ఉండబట్టి భారత రాజ్యాంగం ఎల్లవేళ శుభ్రంగా జరగాలని, ఈ బాబు యొక్క పాదయాత్ర భారతదేశానికి స్ఫూర్తి కావాలని హనుమాన్ జంక్షన్ అభయ ఆంజనేయ స్వామి, విజయవాడ కనక దుర్గమ్మ తల్లి కలియుగ మహాదైవంగా పరిపాలన చేస్తూ ఈ దేశ ప్రజలు కాపాడుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా ఆ బాబుని ఆ బాబు పాదయాత్ర సత్యయోగం చేసి ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంగా ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని కలిసి ఆయనకు ఉన్న ప్రజాస్వామ్యంలో ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పి తిరిగి ఆయన గ్రామానికి వెళ్ళాలని ఈ బాబుకి నా చిరు కానుకగా ఒక మంచినీళ్ళ బాటిల్ ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చి ఇస్తున్నాను. దేశ్కి నేత,
జై జై
జై
దేశ్కి నేత,
జై
జై జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
జై.
నిజంగా ఈరోజు బాబాయ్ గారు నన్ను ఎలా అభిమానించడం అభినందించడం నాకు ఎంతో ఆనందంగా ఉందండి. బాబాయ్ గారు ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు సోపన రంగారావయ్య, కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కాకులపాడు, గన్నవరం నియోజకవర్గం. రైట్ బాబు, thank you అన్న. రైట్. దేశ్కి నేత, బహుత్ దేశ్కి నేత, జై భారత్ మాతాకి.
జై జై జై.
రైట్ అన్న, రైట్ బాబు.
ఓకే.